మిస్ ఇంగ్లాండ్ చెప్తుంది, అందాల పోటీలతో బ్రాండ్ ఇమేజ్ ఎలా పెరుగుతుంది? వాళ్ళ కాళ్ళు చూసి భారీ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుందా? వాళ్ళు ఎంత హైట్ ఉన్నారో చూస్తే బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుందా? తద్వారా కంపెనీలు వచ్చాయా? తద్వారా చెడ్డ పేరు ఎంత వచ్చింది? ఒక బ్రిటిష్ మిస్ ఇంగ్లాండ్ నన్ను ఒక వేశ్యగా చూస్తున్నారు, అయ్య బాబోయ్ నేను ఇక్కడ ఉండలేనని పారిపోయిందే. అప్పుడు దిశ టైంలో ఎన్కౌంటర్ మనం చూసాం, బ్రాండ్ ఇమేజ్ పడిపోయింది ఉన్నది ఈ అందాల పోటీల ద్వారా. మంచి ప్రశ్న బాబు, పడిపోయింది పాతాళానికి. అరే ఢిల్లీలో రేప్ జరిగినప్పుడు ఇది రేప్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అన్నారు ఢిల్లీని. ఇప్పుడు ప్రాస్టిట్యూట్ క్యాపిటల్ అంటారు. రేపు ఆవిడ కోర్టుకు వెళ్తే నేను ట్రై చేస్తాను కోర్టుకు వెళ్లకుండా ఆపడానికి, గ్యారంటీ ఇవ్వలేను కానీ నాకున్న మంచి పేరుతో. ఎందుకంటే బ్రిటిష్ రాయల్ ఫ్యామిలీ గత 5 ప్రైమ్ మినిస్టర్లు మిత్రులు కాబట్టి ట్రై చేస్తా. అమ్మా క్షమించు మా మూర్ఖుల్ని, నువ్వు అలా ఫీల్ అయ్యావు, ఒక వేశ్యగా నిన్ను ట్రీట్ చేశారు అంటున్నావు. నేను లేను అక్కడ. ఆవిడ అన్న మాటలు సన్ మ్యాగజైన్లో వచ్చినది, ఇతర రిపోర్టుల్లో వచ్చినది, ఇతరులు ప్రశ్నించినది, నేను చదివినది మాత్రమే మాట్లాడుతున్నా. దీనికి సరి అయిన దర్యాప్తు చేయాలి, దోషుల్ని శిక్షించాలి, తీవ్ర చర్యలు తీసుకోవాలి. ప్రశ్నించిన వాళ్ళని నోరు ముయిస్తారట. అందాల తారను నోరిప్పించాడు దేవుడు. మీరు నా నోరు ముయించారు, దేశ శాంతి నోరు ముయించావు రేవంత్ రెడ్డి తమ్ముడు. ఇప్పుడు నీ గురించి, నీ ప్రభుత్వాన్ని గురించి మిస్ ఇంగ్లాండ్ చూసారా? ఆ బొమ్మ చూసారా ఆవిడది? నిజంగా ఆవిడే మిస్ వరల్డ్ అవును. అంత టాలెంట్, అంత అందం, అంత సౌందర్యం, దేవతలా చూసుకోవాలి, ఒక తల్లిలా, ఓ చెల్లిలా, ఓ సిస్టర్లా. ఎందుకంటే నాజనీని మిస్ వరల్డ్ 2005లో మన చారిటీ సిటీకి రాలేదా? ఐశ్వర్యరాయ్ ఫ్రెండ్ వెంటనే ఐశ్వర్యరాయ్ కాల్ చేసి నా బ్లెస్సింగ్స్ తీసుకోలేదా? Miss World, Miss Canada Nazanin, Miss World runner up. దేవుడు మార్చేశాడు. 13 మంది మిస్ వరల్డ్ నా శాంతి సభలు అటెండ్ అయ్యారు రికార్డెడ్గా. ఇప్పుడు కాదు, 2004 పోర్టరికోలో అమెరికాలో, 2005 ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు పిలిస్తే శాంతి సభలకి ఇప్పుడు మరలా అమెరికాలో ఇక్కడికి రానివ్వరు కదా, ఇక్కడికి వీసాలు ఇవ్వరు కదా. కంపెనీలు, నేను తెచ్చిన కంపెనీలకు వీసాలు ఇవ్వరు, ప్రెసిడెంట్లకు వీసాలు ఇవ్వరు, ప్రైమ్ మినిస్టర్లకు వీసాలు ఇవ్వరు, బిలియనీర్కి వీసాలు ఇవ్వరు, సెలబ్రిటీలకు వీసాలు ఇవ్వరు. పాపులారిటీ పెరిగిపోతుందని ఆల్రెడీ నా ఇనిషియేటివ్ నేను తీసుకున్నాను. ఎందుకంటే దేశాన్ని రక్షించడానికి.
ఆవిడ ఇంటర్నేషనల్ చీఫ్ కోర్టుకి, ఎందుకంటే దానికి జ్యూరిడిక్షన్ ఉంది, ఆవిడ బ్రిటిష్ ఆవిడ కనుక. దానివల్ల ఇండియా ఇమేజ్ ఇంకా దెబ్బతింటుంది. దెబ్బ తినకుంటే నా ప్రయత్నం నేను చేస్తాను, ఆపగలను అని చెప్పలేను, ప్రయత్నాలు చేస్తాను ప్రతి విషయంలో మన దేశాన్ని మన రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.